విదేశాల్లో చదువుకోవాలి, అక్కడే మంచి జాబ్ చేయాలి, లైఫ్లో సెటిల్ అవ్వాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. సేవ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్రపంచంలోని టాప్ కంట్రీస్ యూకేలో మాస్టర్స్ ఈ జనవరి 2026 ఇంటేక్, అది కూడా పూర్తి ఎడ్యుకేషన్ లోన్ సౌకర్యంతో ఎలాంటి ప్రాపర్టీ షూరిటీ అవసరం లేకుండానే మీ మాస్టర్స్ ని ఫినిష్ చేసుకునే బెస్ట్ ఆపర్చునిటీని అందిస్తున్నారు vsource overseas సంస్థ. వీరికి విద్యారంగంలో 20 ఏళ్ల అనుభవం ఉంది. మీ పాస్పోర్ట్ దగ్గర నుండి university application, education loan, visa processing, tickets, accommodation అన్నిటి వరకు అన్ని వాళ్లే చూసుకుంటారు. మీ యూకే ఎడ్యుకేషన్ కలల్ని నిజం చేస్తారు. దీనికి vsource వాళ్ళు ఎలాంటి ఛార్జెస్ చేయరు, అంతా ఫ్రీ ప్రాసెసింగ్ చేస్తారు. యూకేలో మాస్టర్స్ కి ఎలాంటి ఇంగ్లీష్ ఎగ్జామ్స్ రాయాల్సిన పని లేదు. అలాగే 8,000 పౌండ్స్ వరకు స్కాలర్షిప్ వచ్చేలాగా చూసుకుంటారు. జస్ట్ 24 గంటల్లోనే ఆఫర్ లెటర్ ఇప్పించేస్తారు. 3 డేస్ లో మీ ఎడ్యుకేషన్ లోన్ శాంక్షన్ చేపిస్తారు. 1 మంత్ లో మీ వీసా ప్రాసెసింగ్ అయ్యేలా చూస్తారు. అలాగే ఏ యూనివర్సిటీలలో చదివితే ప్లేస్మెంట్స్ ఫెసిలిటీస్ ఎలా ఉంటాయో అన్ని విషయాలలో vsource వాళ్ళు మిమ్మల్ని గైడ్ చేస్తారు. మీ మాస్టర్స్ జర్నీని ఈజీ చేస్తారు. మరి మీరు మాస్టర్స్ ని యూకేలో చేయాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న vsource వారి నంబర్ ని వెంటనే కాంటాక్ట్ చేయండి.